హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పీతల కర్రీని అయితే కనుక సింపుల్గా చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో అయితే చూపించానండి. ఫుల్గా అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఇలా ముక్కలుగా కోసి వేసుకున్నాను. అలాగే ఒక రెండు టమాటాలు కూడా వేసుకున్నాను. రెండించుల అల్లం ముక్క, కొన్ని వెల్లిపాయ రబ్బలు వేసేసి మిక్సీ జార్లో నేను చూపించే విధంగా అయితే కనుక పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టేసుకుందాం. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోండి. ఫ్లేవర్ అయితే ఈ కర్రీకి చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయినాక ముందుగా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేసి మొత్తం ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే కనుక బాగా కుక్ చేసుకోవాలి. కాసేపటికి చూడండి ఆయిల్ అనేది వదులుతుంది కదా, అంటే ఇది మనకి బాగా కుక్ అయిపోయింది. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడర్, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక గరం మసాలా వేసుకున్నాను. వీటినన్నింటినీ బాగా కలిపేసుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపే నేనైతే కనుక పీతలను అయితే కనుక బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే వేసేసి మొత్తం ఈ గ్రేవీ అంతా పీతలకు పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే కనుక లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేయటం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ పీతలకు బాగా పడుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసుకోండి. ఆల్రెడీ కారం వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా సగం దగ్గర పడినప్పుడు అయితే కనుక మూత తీసేసి ఒక స్పూన్ వరకు ఏదైనా ఇన్స్టెంట్ గరం మసాలా పౌడర్లు ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. అలాగే కాస్తంత కొత్తిమీర కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి దీన్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. మనం వేసే ఆయిల్ అంతా పైకి తేలి చాలా దగ్గరికి గ్రేవీ అనేది అవుతుందండి. కాసేపటికి చూస్తున్నారు కదా, ఇలా రెడీ అవుతుంది మన కర్రీ అయితే. చూసారు కదా, ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మరి కాస్త దగ్గర పెట్టుకోవాలనుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ గ్రేవీ వేసుకున్నా కానీ ఇంత అన్నం అయితే కలుస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు తినలేని వాళ్ళు కూడా తింటారండి. ఈ రకంగా ఒకసారి చేసి టేస్ట్ చేయండి. అలాగే పిల్లలకైతే కనుక పులుసు పెడితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కొంచెం కష్టపడి పిల్లలకు కూడా పెట్టడానికి ట్రై చేయండి.